Delhi liquor scam కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసులో ఇప్పటికే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేసి కస్టడీలోకి తీసుకున్న విషయం తెలిసిందే. 7 రోజుల కస్టడీలో భాగంగా తొలి రోజున ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు ప్రశ్నించారు కూడా. అయితే విచారణ అనంతరం భర్త అనిల్, అన్న కేటీఆర్, న్యాయవాది ములాఖాత్ అయ్యారు. అయితే ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఈ కేసులో తన అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టును ఆశ్రయించాలని కీలక నిర్ణయం తీసుకున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో తన ఛాలెంజ్ పిటిషన్ పెండింగ్లో ఉండగా ఈడీ తనను అరెస్టు చేయడాన్ని ఛాలెంజ్ చేస్తూ సోమవారం రోజున పిల్ వేయనున్నారు. ఈ మేరకు కవిత భర్త అనిల్ కంటెంట్ అఫిడవిట్ దాఖలు చేయనున్నారు. కవిత తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహత్గి, కపిల్ సిబల్ వాదనలు వినిపించనున్నట్లు సమాచారం. అయితే ఇప్పటికే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో భాగంగా మనీ లాండరింగ్ ఆరోపణలపై కవితను ఈడీ అరెస్ట్ చేయడం, రౌస్ అవెన్యూ కోర్టు కస్టడీకి ఇవ్వడం జరిగిపోయాయి. అయితే ఈ నేపథ్యంలో ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ కవిత పిటిషన్ దాఖలు చేస్తుండటంతో సుప్రీంకోర్టు ఎలా స్పందిస్తుందన్నది ఉత్కంఠగా మారింది. కాగా ఈడీ అధికారుల విచారణ తీరును ఛాలెంజ్ చేస్తూ వేసిన పిటిషన్ ఇంకా తీర్పు రావాల్సి ఉండగా మరో పిటిషన్ వేయడం ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది.